Yeah hello guys, this is Chinnugadu, welcome back to our YouTube channel. మొత్తానికి చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక యూట్యూబ్లో ఒక చిన్న బ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. ఈరోజు మా పొలం దగ్గర, ఏమంటారు మమ్మీ, మా చేను దగ్గర మా పొలం కోస్తున్నారు. మా మమ్మీ నేను ఇద్దరం కలిసి పొలం దగ్గరికి వెళ్తున్నాం. అంటే మిషన్ నిన్న వస్తా అన్న రాలేడు, మొన్న వస్తా అన్న రాలేడు, ఈరోజు వస్తా అన్నాడు, ఈరోజు కూడా రాలేడు. సో పోయి మిషన్ తోలుకొని పోవాలి. అంటే <laughs> రేపు కూడా వస్తాడు. పొలం కట్ చేసే మిషన్ ఉంటుంది కదా, లైక్ హార్వెస్టర్, మస్తు సతాయిస్తున్నారు అసలు. ఎవరికి ఫోన్ చేసినా మస్తు బిజీ బిజీ అయిపోయినాయి మిషన్స్. మా మమ్మీ చూడండి ఎట్లా కూర్చుంది ఆడ, అగో అట్లుంటుంది. నన్ను అయితే పొద్దున్న నుంచి సావ కొట్టిర్రు, లెవ్వు లెవ్వు మిషన్ కాడికో అని చెప్పేసి. అంత ఊరంతా తిరిగేసి వచ్చినా కూడా ఒక్క మిషన్ లేదు, వేరేటోళ్ళకి వస్తున్నారు. ఇప్పుడు బాయికాడికి పోతున్నాం. బాయికాడికి పోయిన తర్వాత ఏదైనా మిషన్ ఉంటే పొలం కోపిస్తాం, లేకపోతే మళ్ళీ తిరిగి వస్తాం. ఓకేనా, let's watch and enjoy. ఎందుకు నవ్వుతున్నావు నువ్వు? ఎందుకు నవ్వుతున్నావు?
అని అయ్యో రామా.
ఇప్పుడు ఇట్లా నవ్వుతూనే ఉంటుంది, ఏం పని పాట ఉండదు. ఇప్పటిదాకా నాతో లొల్లి పెట్టుకుంది, ఇష్టం వచ్చినట్టు ఒర్రింది నా మీదకి, ఇప్పుడేమో నవ్వుతుంది. నడు మమ్మీ పోదాం, ఇంకెందుకు లేట్ చేస్తున్నావు? నేనేమో పొద్దునేమో లేవు లేవు అని సావ కొడతావు. దా నడు దా. తీస్తా తీస్తా పెట్టయ్యా. ఇది బిక్నూర్ అనమాట. బిక్నూర్ నుంచి పెట్రోల్ కొట్టించుకొని మళ్ళీ పోతాం. Uncle hi. Four ten కొట్టు. ఇంకా కాలేదు.
ఇంకేంటి
పైప్ లైన్ వాళ్ళు కింద నడువు ఇలా మిషన్ రాదు ఈరోజు.
రాకపోయి
నీ ఆగం పడుడికి సరే మిషన్ రాకపోడు బరాబర్.
గాయన ఏమన్నాడు గాయన?
మా మమ్మీతో నాకు ఎంత టార్చర్ అవుతుంది తెలుసా, రోజు పొద్దున ఐదు గంటల నుంచి లేపుతుంది మిషన్ మిషన్ అని చెప్పేసి. పొద్దున బాయికాడికి పోయి మిషన్ వాళ్ళు రాలేరు, మళ్ళీ మమ్మీని ఎక్కించుకొని పోయినా మిషన్ వాళ్ళు రాలేరు. ఇప్పుడు ఇంటికి వచ్చిన మళ్ళా ఫోన్ చేసింది మిషన్ వాళ్ళు వచ్చిందని చెప్పేసి. మళ్ళా పోతున్నా, అడిగి పోయిన తర్వాత మిషన్ ఉందో లేదో గ్యారంటీగా తెలియదు. మళ్ళీ అమ్మ రామ కథ పెడుతుంది. ఇదంతా మట్టి రోడ్ అనమాట. మా మమ్మీ రోజు నేను లేనప్పుడు బాయికాడికి పోవాలంటే ఈ మట్టి రోడ్లో నడుచుకుంటూ వెళ్తుంది అనమాట. మా విలేజ్ నుంచి ఆ బాయికాడికి మా పొలం దగ్గరికి ఒక ఆల్మోస్ట్ ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఐదు కిలోమీటర్లు రోజు నడుచుకుంటూ పోతుంది, నడుచుకుంటూ వస్తుంది. ఎవరన్నా ఉంటే ఎక్కించుకొని వస్తారు, లేకపోతే నడుచుకుంటూనే పోతుంది, నడుచుకుంటూనే వస్తుంది. ఈ రూట్ లో నేను పోక చాలా రోజులు అవుతుంది. ఈ రోడ్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి నేను చూపిస్తాను మీకు, సరేనా? చూడండి, ఇగో మొత్తం మట్టి రోడ్. ఇట్లా రౌతులు కనిపిస్తున్నాయి, గుంతలు రౌతులు, ఇట్లనే ఉంటుంది మొత్తం రోడ్. ఇగో ఈ రోడ్ లో పోవాలి ఇప్పుడు నేను. వామ్మో ఇదంతా పత్తి అనమాట. ఓ my God, అమ్మా అమ్మ.
అమ్మో పెద్ద పెద్ద పొక్కలు లొంతలు అన్నీ ఉన్నాయి ఈ రూట్లో రాక నేను ఆల్మోస్ట్ ఒక one and half year two years అవుతుంది నాకు తెలిసి. అమ్మో మిషన్, ఇది వరి వరి కోసే మిషన్ అనమాట. అది ఇట్లా ఏమైనా అడ్డం వస్తే ఆగాలి. అవ్వ ఏందో ఏమో, ఆగు ఒక్క నిమిషం, నాకు బండి స్టార్ట్ చేసుకొని కత్తలేదు. రైట్. ఓ ఓ ఓ అమ్మో అమ్మ అమ్మ పెద్ద పెద్ద పొక్కలు లొంతలు ఉన్నాయి అన్నీ. ఇవన్నీ పొలాలే, మధ్యలో మట్టి రోడ్ ఉంటుంది. ఇంకా వర్షాకాలం అయితే దారుణంగా ఉంటుంది, ఇంట్లోకి నడుచుకుంటా ఓనికి కూడా రాదు, అంత గలీజ్ అయిపోతుంది రోడ్స్ అన్ని. అమ్మ అమ్మ బేసికల్ ఎవరు లేరు వీడియో తీయడానికి, అందుకే ఒక్కొన్ని ఒక హ్యాండిల్ హ్యాండ్ తోటి హ్యాండిల్ పట్టుకొని ఇంకో హ్యాండ్ తోటి ఫోన్ పట్టుకున్నా, అందుకే మెల్లి వెళ్తున్నా. పాడితే మూతి బొక్కలు రాలుతాయి నాయి మంచిగా. ఇంకా కోయలేరు ఇక్కడ ల్యాండ్ చాలా ఉంది, పొలం కోసేది ఇంకా చాలా ఉంది ఇక్కడ. అమ్మ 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 రైట్ రైట్ రైట్. చాలా అంటే చాలా రోజులు అవుతుంది తెలుసా ఇట్లకేం రాక. ఆ గడ్డి కట్టలు కనిపిస్తున్నాయా, అవి బర్రెలకు ఆవులకు ట్రాక్టర్ తోటి కట్టిస్తారు అనమాట. ఈ కట్టలు పొలం కోసిన తర్వాత ఆవులకు కానీ బర్రెలకు కానీ యూజ్ అవు యూజ్ అవుతాయి, అందుకే అట్లా కట్టలాగా కట్టించి ఒక దగ్గర స్టోరేజ్ లాగా చేసుకుంటారు అనమాట. స్టోరేజ్. ఓ రైట్ రైట్, మెల్లగా మెల్లగా. ఓం ఓం ఓం. ఇది కనిపిస్తుందా? ఇది పెద్ద వాగు అనమాట, ఎడ్లకట్ట వాగు. ఈ రోడ్ల దీంట్లోకైనా పోతాయి వాటర్, ఇగో ఇవన్నీ వాటరే పోతాయి. ఎడ్లకట్ట వాగు వస్తే పెద్ద వాగు, ఇదంతా వాటరే పోతాయి. తాత మేకలు మేకలు పొలం కోసేసి చూడు, ఈ రోడ్లో మా మమ్మీ నడుచుకుంటూ వస్తుంది. ఎంత డేంజర్ గా ఉంది రోడ్. అమ్మ అమ్మ అమ్మ. ఓ ఇది కొత్తగా అవుతుంది రోడ్డు. తిప్పాపూర్ అని ఒక విలేజ్ ఉంటుంది, ఆ విలేజ్ నుంచి ఒకసారి కొత్తగా అవుతుంది రోడ్డు. దొర మిషన్ కోస్తున్నాడా? ఆ మిషన్ మాకు రావాలి. వచ్చేసినాం. ఇదే మా పొలం, ఇదే మా చేను, ఇదే మా చేను. అమ్మ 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 అమ్మ. ఇప్పుడు ఇక మా మమ్మీ దగ్గరకు పోవాలి. మా మమ్మీ దగ్గరకు పోయి, మా మమ్మీ ఏడుందేమో అసలు, ఏడుంది మా మమ్మీ అనిపిస్తలేదు. ఇది మా కొట్టం, ఇగో ఇదే మా పొలం. ఇప్పుడు కోసే పొలం ఇదే, మొత్తం పడిపోయింది. మా మమ్మీ నన్ను సావా కొడుతుంది, ఇంకెప్పుడు కోస్తావు ఇంకెప్పుడు కోపిస్తారు అని. ఇప్పుడు కనిపిస్తుందా? మొత్తం పడిపోయింది పొలం, పండుకుంది మంచిగా నిద్ర వస్తున్నట్టుంది దానికి. ఇదంతా మనది, ఇక్కడ నుంచి మొత్తం కనిపించేదాకా మొత్తం మనది, కొంచెం వరకే, మొత్తం కాదు ఇదన్నమాట. సో ఇది కొత్తగా అవుతుంది అనమాట రోడ్డు. ఇంతకుముందు మొత్తం మట్టి రోడ్డు ఉండే, అంత రచ్చ రచ్చ ఉండే. వర్షం పడుతున్నైతే నడుచుకుంటూ రానికి కూడా చాలా కష్టంగా ఉండే, బట్ ఇప్పుడు మంచిగా అయిపోతుంది రోడ్ అంతా. ఇగో అదే మన బైక్.
ఇంకా అక్కడ మీకు కనిపిస్తుందా, అక్కడ లైక్ కాంపౌండ్ వాళ్ళు కనిపిస్తుందా, అది మాచుపల్లి పోషమ్మ టెంపుల్, చాలా ఫేమస్. చాలా మంది ఇక్కడికి వచ్చి దేవుని మొక్కుకొని వెళ్తారు అనమాట. చాలా ఫేమస్ అంటే చాలా ఫేమస్ టెంపుల్ ఇక్కడ. ఆ మీకు ఇంకోటి చూపిస్తా, ఆ డాంబర్ రోడ్ కనిపిస్తుందా, ఆ డాంబర్ రోడ్ నుంచి వెళ్తే తలమట్ల వస్తుంది. ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ ఇంకో రోడ్ ఉంటుంది, ఇక్కడ కంపెనీ కనిపిస్తుందా, అటు నుంచి ఇంకో రోడ్ ఉంటుంది. అటు నుంచి వెళ్తే మనకు అంతంపల్లి, కామారెడ్డి అవన్నీ వస్తాయి అనమాట. బైపాస్ వస్తుంది మనకి. సో ఎప్పుడైనా నేను రోడ్ మీదకైనా వస్తుంటే బైపాస్ మీదకైనా ఇటు నుంచి చాలా రోజులు అవుతుంది, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందని చెప్పేసి నేను ఇట్లకైనా వచ్చిన. ఇప్పుడు మా కుండి అప్పుడు ఆవులు ఉన్నప్పుడు ఇది కట్టించిర్రు అనమాట. ఆవులు ఉన్నప్పుడు కట్టించి ఆవులు మొత్తం అమ్మేసినాం కదా. దీంట్లో అప్పటి నుంచి వాటర్ స్టోరేజ్ చేసు లేదు, ఏం లేదు, ఇంకా అట్లనే ఉంది ఖాళీగా. ఇదంతా మన పొలమే. బాగుందా మన పొలం? బాగుందా? ఇంక ఇట్లా పడిపోయింది, మొత్తం పడిపోయింది, అంతా కోపియాలి. ఇక్కడ మామిడి చెట్టు ఉంది కదా, కింద మిషన్ పోదు, అందుకే ఇగో మమ్మీ కొడవలతోటి అన్ని కోసింది, ఇవన్నీ కోసింది అనమాట. మిషన్ కిందికి రాదు కదా, అందుకోసమనే కోసింది. చాలా బాగుంటది పొలం దగ్గరకు వస్తే మంచి అనిపిస్తుంది. నువ్వు కోసం మంచి అనిపించదు, అప్పుడప్పుడు వస్తే మంచి. ఇదొక మామిడి చెట్టు, ఇగో ఇదొక మామిడి చెట్టు, దీని కింద కూడా కోసింది. సో కోస్తే ఏంటంటే మిషన్ ఇవి ఇట్లా తాకుతుంది కదా చెట్లకు, అందుకోసం అని చెప్పేసి కోసింది. మిషన్ రాగానే ఇవన్నీ ఇవన్నీ మెదలు తీసేసి దాంట్లో మిషన్లో వేయొచ్చు డైరెక్ట్. అది చూడండి అందరి కోసేసారు, మా మాదే కోయలేరు ఇంకా పొలం. అమ్మో నీతోనే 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 ఇక్కడ కూడా కోసినట్టుంది. పొలం కోసింది కనిపిస్తుంది కానీ మా మమ్మీ కనిపిస్తలేదు. అదొక మామిడి చెట్టు, ఇగో ఇదొక మామిడి చెట్టు, అవి రెండు మామిడి చెట్లు. బాగుంది కదా, టిక్ టిక్. ఇగో ఇది కూడా మనదే, వేరే మిషన్ తోటి కోపించింది, ఒక ఫైవ్ డేస్ బ్యాక్ కోపించింది. కోపించి ఇంటికాడ కోసింది. వాళ్ళు జోక్ మాట జోకుతారా, జోకుతలేరు. మంచిగా అయింది మా మమ్మీ. ఇప్పుడేమో ఇవన్నీ కోసినాయి డైరెక్ట్ రైస్ మిల్ కి పంపిస్తాం అనమాట. ఏ కష్టం లేకుండా డైరెక్ట్, ఇంకా ఎండ పోయకుండా ఏం చేయకుండా డైరెక్ట్ రైస్ మిల్ కి పంపించవచ్చు. ఇంకా కొయ్యంగానే అట్లా ట్రాక్టర్ కనిపిస్తుందా, అట్లా ట్రాక్టర్ పోస్తారు. పోసిన తర్వాత డైరెక్ట్ రైస్ మిల్ కి వెళ్తే ట్రాక్టర్ కి ట్వంటీ కేజెస్ అట్లా కట్ చేసుకుంటాడు. మనకు నార్మల్ గా బయట టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ ఉంది ఎంతకి, క్వింటల్ కి. బట్ అతను ఎంత కట్టిస్తాడు అంటే మనకు నైన్టీన్ ఫిఫ్టీ కట్టిస్తాడు, అంటే పంతొమ్మిది వందల యాభై రూపాయలు కట్టిస్తాడు. ఏ కష్టం ఉండదు, ఇక రైస్ మిల్కి పంపించాలి, పైసలు వచ్చినప్పుడు తీసుకొని మంచిగా తిని ఇంట్లో వండుకోవాలి అంతే. ఈ ఎండ పోసుడు, నేర్పుడు, అటు తిరుగుడు ఇటు తిరుగుడు, వర్షం వస్తుందని ఆగం కావుడు, ఇవన్నీ ఏమి ఉండవు. ఇక డైరెక్ట్ రైస్ మిల్ కొట్టేస్తే కదా టెన్షన్ పోతుంది. ఇక అట్లా మాక్సిమం మా ఊర్లో అంటే చాలా మంది మట్టుకు రైస్ మిల్కే కొట్టిరు అనమాట. అది సంగతి. నీకు ఒకటి తెలుసా, నేను కూడా మస్తు వ్యవసాయం చేస్తా తెలుసా. ఆడ చెట్లు ఇందాక చూపెట్టిన చెట్టు కింద అవన్నీ నేనే కోసిన తెలుసా, మీకు తెలియదు, నంబర్ చెప్పిన ఉంటుంది మనకు. మస్తు కష్టపడతా మా మమ్మీ అయితే ఎంత కష్టపడుతుంది అంటే నన్ను she రామకత్తుంది నాకు మా మమ్మీతోటి. ఇదంతా మనదే సామ్రాజ్యం, మొత్తం మొత్తం మనదే. అమ్మ పడుతుంటే జస్ట్ మిస్. ఒకప్పుడు నేను మలై మొగ్గలు ఎక్కువ ఉండేటోని చూడు, మా మమ్మీ రోజు బాయికాడ దింపి దింపిగో కర్రకాకి లెక్క తయారు చేసి షి ఇజ్జత్ పోతుంది నాది బయట పోతే. నీ అబ్బా మమ్మీ యాడున్నావే, నీ అబ్బా ఏడ కనిపిస్తలేదు.
మా పొలంకి వచ్చేటప్పుడే ఖరాబ్ కావన్నా నీ మిషన్. పొద్దు నుంచి ఎనిమిది నుంచి వెయిట్ చేస్తున్నా. అవి నాకు నాకు ఇట్లా చేస్తే ఎట్లనే? నీ వల్ల నువ్వు ఇచ్చిన మాటకి మా మమ్మీకి ఏ మమ్మీ నేను దోలుకొస్తా నీకు ఎందుకు అది అనుకుంటావో ఏతులు మాట్లాడినా పొద్దున్న లేవంగానే ఇజ్జత్ వీకిందిగా. మమ్మీకి చెప్పినా నువ్వు టెన్షన్ అవ్వకు మమ్మీ, నవీన్ నాకు మాట ఇచ్చిండు అన్న. ఈ నవీన్ అన్న ఫోన్ చల్లకుండా రిపేర్ చేయనా నేను అన్న? తెలియకపోతే అడుగేమన్నా చెప్తా. ఆ తీస్తున్నా. గిట్లుంటాయి రైతుల కష్టాలు. అయ్యో ఇరి రియల్గానే ఇరిగిపోయింది.
వచ్చే వాళ్ళకే ఇట్లా అయిపోయింది.
వామ్మ
నీకు వచ్చే టైం వరకు ఇది అయిపోయింది దీని కథ.
గింత దరిద్రమా. అట్లా స్పేర్గా ఉన్నాయా నీ దగ్గర?
ఇవాళ ఇప్పుడు నువ్వు కామాడు రావాలా?
ఓళ్ళు ఓ అమ్మో నేను ఇంటికి పోతున్నా. అమ్మ ఎట్లా ఉంది చూడు, గిన్ని కష్టాలు. అయ్యా ఇంకా బటన్ మీద కాలు పడ్డది. అంత సినిమా లేదు నీ నరకుడు. ఇదే మిషన్. నేను కూడా మిషన్ నేర్చుకొని సపరేట్గా మిషన్ నడిపించుకుంటా నేను కూడా. మొత్తం బావా ఓనర్ సాబ్ నీకేం తెలుసా మిషన్ గురించి? కొడవలతోటి కోస్తున్నా. ఇగో ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా సైడ్ సైడ్కి వదిలేసినాయి. ఆ స్తంభం దగ్గర స్తంభం వైర్ ఉంది కదా, వైర్ దగ్గర కోదు మిషన్. అమ్మ ఘోరంగా దమ్మొస్తుంది. ఇగో కొడాలి చూసా, నేను కూడా వ్యవసాయం చేస్తా. అమ్మ ఆల్మోస్ట్ ఇప్పుడు time five forty five fifty అవుతుంది. ఇంకా పొలం కోపిస్తున్నాం. మా అమ్మ అక్కడ ట్రాక్టర్ మీద ఉంది. లైక్ మిషన్ తోటి వడ్లు పోసిన కొద్దీ ట్రాక్టర్లో ఆ వడ్లని ఇట్లా కొంచెం దూరం అనాలి మంచిగా అయితే. మంచిగా అంటే అప్పుడు ఎక్కువ వడ్లు పడతాయి అన్నమాట ట్రాక్టర్లో. అమ్మ అది సంగతి. ఆల్మోస్ట్ చీకటి అయిపోతుంది. ఇగో అదే మిషన్ పోస్తున్నారు. ఆల్మోస్ట్ చీకటి అయిపోతుంది. ఇంకా నా ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. సో ఇంకా కొంచెం సేపు బ్లాగ్ తీసి ఇంకా క్లోజ్ చేసేస్తా. కొడవలి నేను ఇగో మా పొలం. మొత్తం చీకటి అయిపోతుంది, అయినా సరే ఇంకా కోస్తున్నారు. ట్రాక్టర్ వెళ్తుంది. ఇందాక ట్రాక్టర్ మీద వచ్చిన బట్ పట్టుకోవడానికి స్కోప్ లేకుండా అందుకే ఫోన్ బయటకు తీసి వీడియో తీయలేకపోయినా. అండ్ నా ఫోన్లో కూడా ఫోర్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది, లేకపోతే ఇంకా మంచిగా కవర్ చేస్తాను వీడియో. సో ఇదంతా కోపిస్తుందా మమ్మీ లేకపోతే రేపు పొద్దున కోపిస్తుందా తెలీదు. ఒకవేళ రేపు పొద్దున కోపిస్తే మళ్ళీ వ్లాగ్ చేస్తాను. ప్రజెంట్ నేను ఇప్పుడైతే లైక్ రైస్ మిల్ ఉంటుంది, రైస్ మిల్కి వెళ్తున్నాను. ప్రజెంట్ ఇక్కడ ఒక రైస్ మిల్ ఉంటుంది. రైస్ మిల్కి డైరెక్ట్ రైస్ మిల్కి మన వడ్లు వెళ్తాయి అనమాట. సో అతను తీసుకుంటాడు మన వడ్లు, కానీ ట్రాక్టర్కి ట్వంటీ కేజీస్ అట్లా కట్ చేసుకుంటారు అనమాట. అండ్ బయట వచ్చిన రేట్ కంటే దీంట్లో కొంచెం తక్కువ అనమాట అలా. సో ఎండ పోయడం, ఏదైనా వర్షం సాగం అవ్వడం, ఊకే కప్పడం, దున్నడం ఇవన్నీ ఏమి ఉండే అనమాట. డైరెక్ట్ ఇంకా అక్కడ కొట్టేస్తే డబ్బులు తక్కువ ఇస్తారు, బట్ ఏమంటారు పని తక్కువ అవుతుంది అనమాట. అసలు పని పని చేయాల్సిన అవసరం ఉండదు ఇంకా.
కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఇప్పటిదాకా పంట కోసం కష్టపడి మళ్ళీ పంట కోసిన తర్వాత మళ్ళీ దానికోసం కష్టపడాలంటే చాలా రిస్క్ కదా. అందుకోసమనే ఇక్కడ మాక్సిమం ఇక్కడ మా ఏరియాలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ రైస్ మిల్కి కొడతారు అనమాట. సో ప్రజెంట్ నేను ఇప్పుడు రైస్ మిల్కి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఎలా కొలతేస్తారు ఏంటి అవన్నీ నేను చూపిస్తాను, ఓకేనా? ఛార్జింగ్ ఉంటే, if not రేపు మార్నింగ్ బ్లాగ్ స్టార్ట్ చేస్తాను. Thank you so much, bye. ఇదే రైస్ మిల్. కొలుస్తారు ఏడవ ఏడవ ఇంత నైట్ టైంలో కూడా ఇంకా మిషన్ కోస్తానే ఉంది. She, she, she. ఇంత కథ చేస్తుంది నన్ను. చాలే, ఎంతసేపు వస్తావు బాబాయ్? రోజుకు రోజుకు పది ట్రిప్పులు కొడతాడు. ట్రిప్పుకు ఆరు వందల కాడికి వేసుకున్న ఆరు వేల రూపాయలు. ఏం చెప్తున్నావే పైసలన్నీ? మెల్ల మెల్ల. ఈ సంచులు చెప్పులు కూడా మర్చిపోయి వచ్చిన.
ఆ మొత్తం అది ఉంది కదా గ్రీన్ది, ఇగో మొత్తం ఇక్కడ పడిపోతుంది.
ఓకే ఓకే, ఆహా, బియ్యం కావా అవి?
వేస్ట్ ఇదంతా. బియ్యం ఎట్లయితే ఇగో పడిపోతుంది ఒట్టిగా పొల్లు.
ఇట్లా నాది
चल रहा है ना?
अभी चालू
वो वाला पहले डालने के लिए बोलो ना।
బాబీ నీరా తీసుకోవాలి.
బాబీ దగ్గర.